అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అర్జునుడు చేసినటువంటిది ఏమిటంటే తన రథం మీద నుంచి పల్టీ వేసేట. ఒక్కసారి ద్రుపద మహారాజు గారి రథపు పోలుగర్ర మీద నుంచున్నాడు ఈయన గారు. వెళ్ళి తన చేతిలో ఉన్న ధనుస్సును అక్కడ పడేశాడు. ఖడ్గం తీసుకున్నాడు చేత్తోటి. ఖడ్గముద్ధృత్య కౌంతేయ సింహనాదమభాకరోత్తు పాంచాలస్య రథస్యేషామాప్లుత్య సహసా పతతు. పాంచాల రాజు గారి ఈషా అంటే పోలుగర్ర, ఆ పోలుగర్ర మీద రథపు పోలుగర్ర మీదకి వెళ్లి పడ్డట్టు ఈయన గారు ఇక్కడి నుంచి దూకి అక్కడికి వెళ్ళాడు అన్నారు. ఊరికే దూకి వెళ్ళడం అనేటటువంటిది సాధ్యమయ్యేది కాదు. అంచేత ఇతడు ఆప్లుత్య అన్నాడు, ఎగిరి వెళ్ళాడు అంటే సహజంగా పల్టీ వేశాడు అన్నమాట. వేసి వెళ్ళి దాని మీద ఆ రథం మీద ఈయన గారు నిలబడ్డాడు. ఊరికే రథం మీద నిలబడ్డాడా? విక్షోభ్య అంభోనిధిం, ఒక్కసారి సముద్రాన్ని అంతటినీ కలచి పారవేసి అందులో ఉన్న ఏనుగుని పట్టుకున్నట్టుగా మెరపు మెరిసేటంతలో వీడేదో ధనుస్సు విరగ్గొట్టాడు, మనం ధనుస్సు తీసుకుంటాము, మళ్ళీ వాడు బాణాలు వేస్తాడు, మనం మధ్యలో విరగ్గొడతాము అని ఇలా ఏదో ఆలోచిస్తున్నాడు ఆయన. ఈ ఇదిలో వీడి కత్తి పుచ్చుకుని వేయడం ఏమిటి, జుట్టు పట్టుకున్నాడు అంతే. ద్రుపద మహారాజు గారు జుట్టు పట్టుకున్నాడు అక్కడి నుంచి వెళ్ళి. నాగమివ సహా అగ్రహీత్, ఆయన్ని పట్టుకున్నాడప్పటికీ ఇక పాంచాలాహ విద్రవంతి అన్నాడు. మన యుద్ధ వ్యూహములలో ఉన్న పెద్ద లోపము ఇది. ఎంత గొప్ప సైన్యం మనకు ఉండనివ్వండి, ఎన్ని లక్షల సైన్యం ఉండనివ్వండి, సేనానాయకుడు దొరికిపోయాడు, సేనానాయకుడు పడిపోయాడు అనేటప్పటికి పారిపోవడం ఒకటే మనకి మహాభారత యుద్ధం నాటి నుంచి, అంతకు పూర్వ యుద్ధం నాటి నుంచి కూడా మనకు వచ్చేటటువంటిది. అందుకని విజయనగరంలో మనం ఓడిపోవలసి వచ్చింది. లేకపోతే అక్కడ రక్కస తగిడి దగ్గర జరిగినటువంటి యుద్ధంలో మన సైన్యం ఓడిపోవలసినటువంటిది కాదు. ఐదుగురు సుల్తాన్లు ఏకమై వచ్చినప్పటికీ కూడా అక్కడ మన వాళ్ళు నెగ్గగలిగిన స్థితిలోనే ఉన్నారు. ఎలాగా నెగ్గుతామనేటటువంటి ధైర్యం వాళ్లకు ఉంది. అందుకని అళీ రామరాయలు పల్లకి వేసుకుని యుద్ధం చూడడానికి వెళ్ళాడు. ఎనభై ఏళ్ల వృద్ధుడు ఆయన. ఎలాగ నెగ్గుతాం, ఎలా జరుగుతుందో చూద్దాం అని పల్లకీలో చూడడానికి వెళ్ళాడు. అంత క్రితం శత్రువులకు సంబంధించిన వాడు ఒకడొచ్చి నీ నీకు నేను శరణం వేడుతున్నాను అని చెప్పానంటే వాడిని ఇంట్లో కుక్కను పెంచినట్టుగా పెంచాడు. వాడు చాలా విశ్వసించి తాను ఉన్నాడు అని అనుకున్నాడు. వాడే ఈయన తలకాయ నరికి ఈటి గుచ్చి పైకి చూపించాడు. ఆ యుద్ధంలో జరిగినటువంటిది అది. ఎప్పుడైతే అళియ రామరాయలు తలకాయ ఈటికి గుచ్చి సైన్యానికి అంతటిగా అలా ఎత్తుగా చూపించారో, రామరాయలు చచ్చిపోయాడు, రామరాయలు చచ్చిపోయాడు అంటే మన వాళ్ళందరూ పారిపోవడం ప్రారంభించారు. అక్కడ నుంచుంటే చాలు. అందుకే హంపి క్షేత్రం రాసిన ఆయన మొత్తుకుంటాడు, రామరాయలు చచ్చిపోయాడు అనుకో తెలివి తక్కువగా యుద్ధంలోకి వెళ్ళి నీ తెలివి ఏమైపోయింది అని. తిరుమల రాయలు ఏం చేస్తాడంటే, ఆయన గారు విజయనగరానికి పరిగెత్తుకుని వచ్చి విజయనగరంలో చేజిక్కించుకోవడానికి వీలైన మణులు రత్నాలు ఎంత తీసుకెడతాడు? ఆ విజయనగరంలో ఉన్న సంపద తీసుకువెళ్ళడం అంటేను అదంతా తీసుకుని పెనుగొండకు పారిపోయి వచ్చేసేస్తాడు. ఆ కనీసము ఓ బల్యం చేతపుచ్చుకుని నేను నుంచున్నా గాని రెండు కొండల మధ్య నేను నుంచుంటే ఆ సైన్యాన్ని ఆపు చేసి ఉండేవాడిని అని చెప్పని అన్నట్లుగా రాస్తాడు అతడు. ఇలాగ ఒకడు పడిపోతే వెంటనే ఇంకొకడు ఆ స్థానంలోకి రావడము, సైన్యాన్ని నిలబెట్టడము, నడిపించడము అనే ఒక క్రమశిక్షణ తక్కువ మన సైన్యాలకు. అందుచేతను ఎప్పుడైతే ఇంతకీ ద్రుపదుడు పడిపోయాడో మిగిలిన వాళ్ళందరూ పారిపోయారు. పారిపోవడం ఏమంటే ద్రుపదుడిని పట్టుకున్నారు, రథం మీద వేసుకున్నారు, తీసుకొచ్చేసేసారు. ఇక్కడికి వచ్చేసారు, ద్రోణాచార్యుల వారి దగ్గరికి వచ్చారు. ద్రోణాచార్యుల వారి దగ్గరికి వస్తే ఈ లోపల భీముడికి తృప్తి కలగలేదు. అర్జునుడు ఏమో ప్రధానమయ్యాడు, తనేమో వాడికి దారి చూపిస్తూ ముందు నడిచే వాళ్ళే అయ్యాడు. ఇంకా కాస్త యుద్ధం జరిగితే తీరిపోయేది, వీడు పల్టి వేసేమో వాడిని పట్టుకున్నాడు. అంచేతను భీముడేమో ఇంకా కనపడ్డ వాళ్ళు ఏనుగులన్నింటినీ గదలతోటి కొడుతున్నాడు, సైన్యాన్ని అందరినీ చావగొడుతున్నాడు, పారిపోయి వాళ్ళని తరుముతున్నాడు, ఊరి మీదకి నడవండరా అంటున్నాడు, ఊరు నాశనం చేద్దామంటున్నాడు. అప్పుడు అర్జునుడు అన్నట్ట భీముడితోటి, సంబంధీ కురువీరాణం ద్రుపదో రాజసత్తమః మావధీస్తద్బలం భీమ గురుదానం ప్రదీయతాం.
ఇతడు మనకేం శత్రువు ఏం కాదు, ద్రుపదుడు మనకేం శత్రువు, మనకేం అపకారం చేశాడినా? సంబంధి కురువీరాణం, మన కురువీరులకు ఇతడు బంధువు, మన చుట్టం నిజానికి. అయితే మన గురువు గారు పట్టుకు తీసుకురమ్మన్నారు, మనం పట్టుకు తీసుకుని వెళుతున్నాం అంతదాకానే. ద్రుపదో రాజసత్తమ మా వధిస్తద్బలం, ఇంకా ఆయన సైన్యాన్ని సంహరించవలసినటువంటి అవసరం మనకి లేదు. గురుదానం ప్రదీయతం, గురువు గారికి ఏది మనం ఇస్తామన్నామో అది ఇస్తే చాలు, అంచేత ఇంక యుద్ధం ఆపు చేయి అన్నట్ట. అతృప్తో యుద్ధ ధర్మేషు, భీముడికి మాత్రం విస్తర ముందర కూర్చోబెట్టి ఇంకా పరిశేచనం చేయకుండానే ఉత్తరాభూషణం పట్టమన్నట్టుగా ఉంది. అతనికి ఏ విధంగానూ సంతృప్తి కలగలేదు. అతృప్త అన్నాడు, తృప్తి లేకుండానే. మరి అర్జునుడేమో ఇంత సాహస కార్యం చేశాడు, గురువు గారికి ఇష్టమైన వాడు, తనకు కూడా ఇష్టమైనటువంటి వాడే, అందువల్ల ఇంకా ఆగక తప్పదు. అందువల్ల యుద్ధాన్ని ఆయన కూడా విరమించాడు. సరే, అమాత్యులతో సహా పట్టుకుని ద్రోణుడి దగ్గరికి తీసుకుని వచ్చారు. అమాత్యుల్ని పట్టుకోవడం ఎందుకు అంటే, ఆ వేళ రాజు అలా మాట్లాడుతూ ఉంటే మంత్రులు అన్నటువంటి వాళ్ళు చెప్పాలి, అయ్యా ఆయన వచ్చినటువంటి వాడు ద్రోణాచార్యులు, అంతెందుకులేండి, ఏదో రాజుగారు ఇప్పుడు సరిగ్గా లేదు ఆయన పరిస్థితి, రేపు మళ్ళీ మనం కలుద్దామని చెప్పని ద్రోణాచార్యుని వెనక్కి పంపించి ఎక్కడో కూర్చోబెట్టి ఈ లోపల ద్రోణాచార్య ద్రుపదునికి కాస్త నచ్చజెప్పి ఇంతవరకు రాకుండా చెయ్యాలి, వాళ్ళు ఏమాత్రం దూరదృష్టి ఉన్నటువంటి వాళ్ళేనాను, వాళ్ళు అలా చేశారు కదా అని చేత మంత్రులతో సహా పట్టుకుని తీసుకుని వచ్చారు వీళ్ళు. చెప్పింది అంతదాకానే అయినప్పటికీ కూడా. ఎలా ఉన్నాడు ద్రుపదుడు ద్రోణాచార్యులు గారి దగ్గరికి వస్తే భగ్న దర్పం, ఆ గర్వం అంతా విరిగిపోయింది. హృతధనం, రాజు ఓడిపోయాడు అంటే ఆ ప్రాపర్టీ అంతా కూడా ఎవరు గెలిచారో వాళ్ళకు వచ్చేసేస్తుంది. అంచేతను ధనం అంతా కూడా పోయింది, రాజ్యం పోయింది, పూర్తిగా లొంగిపోయాడు. ద్రోణాచార్యుల వారు మాత్రము క్షమించలేదు. మనస్సులో సవైరం మనసాధ్యాత్వ ద్రోణో ద్రుపదమబ్రవీత్. ఇన్నాళ్ల నుంచి అసలు ఒక చోట ఉద్యోగం కూడా చేయకూడదు, పరమ స్వతంత్రంగా ముక్కు మూసుకుని జపం చేసుకుంటూ కూర్చోవాలి అనుకున్నటువంటి వాడు ఒకడు వచ్చే దగ్గర చేతులు నలుపుకుంటూ ఉద్యోగం చే చేతులు నలపాల్సిన అవసరం లేకుండా భీష్ముడు చూశాడు, అది వేరు. కానీ ఒకరి దగ్గర పరతంత్రుడై ఉద్యోగం చేయాల్సిన అవసరం వచ్చింది అంటే ఈ ద్రుపదుడు అన్నమాట నిలబెట్టుకోని కారణంగాను. ఇందుకని ఆయన గారికి మనస్సులో అంత అవమానిస్తాడా అన్న కోపం పోలే, ఆ పగ పోలేదు. అందుకని అన్నట్ట, ఏమయ్యా విమృజ్య తరసా రాష్ట్రం పురంతే మృదితం మయ, నీ రాజ్యం ధ్వంసమైంది, నీ పట్టణం ధ్వంసమైంది, నీ సైన్యం ధ్వంసమైంది, నేను ధ్వంసం చేయించాను దాన్ని అంతటినీ కూడా. ఇప్పుడు నీ ప్రాణాలు ఎవరి చేతిలో ఉన్నాయో తెలుసునా? రిపువశం, ఎవరు నీకు స్నేహితుడు కావటానికి తగడని నువ్వు అన్నావో ఆ నీ శత్రువు చేతిలో ఉన్నాయి ఇప్పుడు. సఖిపూర్వం కిమిష్యతే, ఒకప్పటి స్నేహితుడు ఇప్పుడు కూడా స్నేహం కావాలని అనుకుంటున్నావా? ఏం కోరుతున్నావు నువ్వు? నీకు ఇప్పుడు ఏం కావాలి?
అని నవ్వి ఆ తర్వాత అన్నట్టు. ఈ నవ్వి అన్న మాట తీసుకుని నన్నయ్య భట్ గారు పద్యం, మంచి పద్యం రాశాడు అక్కడ. వీరెవరయ్యా ద్రుపద మహారాజులే అన్నట్ట. నన్నయ్య తెలుగు వాళ్ళు ఆక్షేపించడం అంటే ఏమిటో నన్నయ్య భట్ గారు చూపించాడు. సంస్కృతంలో అన్నది మాత్రం ఇది. ఏమయ్యా, నీ సైన్యాన్ని నాశనం చేశాను, నీ రాజ్యాన్ని నాశనం చేశాను, నీ పట్టణాన్ని నాశనం చేశాను, నీ ప్రాణాలేమో నీ శత్రువు చేతిలో ఉన్నాయి. మరి ఒకప్పుడు స్నేహితుడిగా ఉండాలనుకుంటున్నావా? ఏం కోరుతున్నావు నువ్వు? ఒకప్పటి స్నేహితుడవు, ఇప్పుడు ఏం కోరుతున్నావు అన్నాడు. సంస్కృతంలో ఉన్నటువంటి మాటలకు అర్థం అది. ఆయన వీరెవరయ్యా ద్రుపద మహారాజులే కృపణులై పట్టువడన్ వలసనే మహారాజ్యమదాంధకారం అది వాసనకో అన్నట్టు ఆయన. ఆ పొగరంతా పోయిందా ఏమిటి, రాజ్యం వల్ల వచ్చిన పొగరంతా కూడాను అన్నట్ట ఆయన. వీరెవరయ్యా ద్రుపద మహారాజులే కృపణులై ఇటు పట్టుబడన్ వలసనే మహారాజ్య మదాంధకారం అది వాసనకో అన్నట్ట. తర్వాత మా భయ, మరేం భయపడకులే అని పొమ్మన్నాడు అన్నాడు తెలుగులోను. కానీ సంస్కృతంలో అసల్లో పొమ్మనల్లా. మరేం భయపడకు, నీ ప్రాణాలకి ఏం ప్రమాదం లేదు. ఆశ్రమే క్రీడితం ఎత్తు. మనం చిన్నప్పుడు ఆశ్రమంలో ఆడుకున్నాం చూసావా నువ్వు నేనును, ఆ ప్రేమ మాత్రం నాలో పోలేదు. అప్పుడు పెరిగినటువంటి స్నేహం ఉన్నదే, ప్రేమ ఉన్నదే, అదంతా ఇంకా నాలో ఉంది. కనుక నేనేమిటంటే ప్రార్థయేయం త్వయా సఖ్యం పునరేవ జనాధిప. ఆ చిన్నప్పుడు మనం ఎంత మైత్రిగా ఉన్నామో అంత మైత్రిగా ఉండాలి. ఇది నిజంగా స్నేహంతో అనే మాట కాదు, అతడి మాటల్లో అతడికి సమాధానం చెప్పడం. చిన్నప్పుడు మనం ఎంతో ప్రేమగా ఉన్నాము, ఇప్పుడు మళ్ళీ అంత స్నేహంతోనూ ఉండాలని నాకు అనిపిస్తోంది. అయితే నువ్వేమిటంటే రాజుతోటి తప్ప నువ్వు స్నేహం చెయ్యవయ్యే, నీ స్నేహం నాకు కావాలి, అంచేత నేను కూడా రాజునవ్వాలి. నాకు రాజ్యం ఎక్కడి నుంచి వస్తుంది? ఓ పని చేద్దాం, నీ రాజ్యాన్ని రెండు వాటాలు వేస్తాం. గంగా నదికి దక్షిణంగా ఉన్నటువంటి రాజ్యమేమో నీది, ఉత్తరంగా ఉన్నటువంటి రాజ్యమేమో నాది. అలా పంచుకుందాం మనం రాజ్యాన్ని. అప్పుడు నేను రాజునవుతాను, నువ్వు రాజు అవుతావు, మన ఇద్దరం సమాన స్థాయిలో రాజు స్నేహితులు అవుతాం అన్నాడు. ఎంత పని చేశాడు ఈయన! మొత్తం అతడి రాజ్యాన్ని సగాన్ని ఓళ్ళాక్కున్నాడు. ఈ సంగతి మనకి తెలుగు భారతంలో కనిపించదు. ద్రోణాచార్యుడు ఉట్టి సామాన్యుడైనటువంటి గురువు గారు కాదు. ఇక ద్రుపదుడిని ఓడించిన తర్వాత పాంచాల రాజ్యంలో చెరిసగం రాజ్యాన్ని తీసుకున్నటువంటి వాడు. దాని మరి అది ఎందుకని తెలుగు భారతంలో దాన్ని వాళ్ళు ఉటంకించలేదో మనకు అర్థం కాదు. ఇలాగైతే ద్రోణాచార్యులు వారి పాత్ర దెబ్బతింటుంది, మహర్షి అంతటి వాడు కదా ఈయన రాజ్యం ఏలుకున్నాడని చెప్పని లాక్కున్నాడని చెప్పని అందామా అని అనుకున్నారో ఏమిటో ఆ కారణం మాత్రం మనకి తెలియదు. స్పష్టంగా చెప్పేశాడు, సఖాయం మాం విజానీహి పాంచాల యది మన్యసి. అప్పుడు నన్ను నువ్వు నీ స్నేహితుడిని అనుకో, నీకు ఇష్టమైనటువంటి పక్షంలో, నాకు మాత్రం నీతో స్నేహం చెయ్యాలని ఉంది.
అంటే అప్పుడు ద్రుపదుడు అన్నాట. ద్రుపదుడు రాజనీతి ఉపయోగించాడు. పరిపాలకుడు ఎలా ఉండాలని చెబుతారో అది అతడు ఉపయోగించాడు. అనాశ్చర్యమిదం బ్రహ్మన్ విక్రాంతేషు మహాత్మసు, పరాక్రమం కలిగిన మహాత్ముల విషయంలో ఇదేం ఆశ్చర్యకరమైనటువంటి విషయం కాదు. ప్రియే త్వయాహం త్వత్తశ్చ ప్రీతిమిచ్ఛామి శాశ్వతి, నువ్వంటే నాకు చాలా ఇష్టంగా ఉంది, నువ్వు కూడా నా పట్ల ఎల్లప్పుడూ ఇలాగే ఇష్టంగా ఉండాలని చెప్పి నేను అనుకుంటున్నాను అన్నాడు. అంటే ఈయన గారు శత్రుత్వం అని ఉచ్చరించలేదు కదా, అంటే నువ్వేదనుకుంటే అది అన్నట్టు. ఎప్పుడైతే చెరిసగం రాజ్యం తీసుకోవాలో మొత్తం రాజ్యం తీసుకుంటే ద్రోణాచార్యుడిని ఎవరు కాదన్నారు? అది అక్కడ ఉన్నటువంటి, అందుకే మహాత్మసు అన్నమాట కొంత నిజము, కొంత ఆక్షేపగర్భంగాను ఉన్నటువంటిది. మొత్తం రాజ్యం అంతా తీసుకున్నాడు. ద్రుపదుడికి దిక్కెవడు? కౌరవ రాజ్యం అంతా కూడా తన వెనకాల ఉంది. తన శిష్యుడే ఒక్క శిష్యుడు సరిపోయే మొత్తం సైన్యాన్ని అంతటిని విరగ్గొట్టి ఈయన గారిని పట్టుకుని తీసుకురావడానికి. ఇక ద్రోణాచార్యుణ్ణి తీరి పార చూడటానికి కూడా ద్రుపదుడికి కాదు కదా, మరి ఇంతమందికి కలిసినా గాని శక్యం కాదు. అలాంటప్పుడు ద్రోణాచార్యుడు చెరిసగం రాజ్యం ఎందుకు పుచ్చుకోవాలి? నిజంగా కొంత ప్రేమ అట్టే పెట్టబట్టే వాడికి బుద్ధి చెప్పాలనేటటువంటిది కానీ ఈ రాజ్యం ఆయనకి అక్కర్ను లేదు, మరొకటి కాదు. అందుకనే సగం నిజం సగం ఇదిగాను. పరాక్రమం కలిగిన మహాత్ములకు ఇందులో ఆశ్చర్యమేమున్నది, ఇది చాలా సహజమైనదే. అందువల్ల నీకు నా మీద ప్రేమ ఇలా శాశ్వతంగా ఉండాలని నేను అనుకుంటున్నాను, నేను నీ నీ పట్ల ప్రేమతో ఉండాలనే అనుకుంటున్నాను అని ద్రుపదుడు అన్నాడు. అయిపోయింది. అయిన తర్వాత సరిహద్దులు కూడా ఏర్పాటు చేశారు. వారికి కాంపిల్య నగరము, మాకంది నగరము ఇచ్చి గంగకు దక్షిణంగా ఉన్నటువంటి భాగమేమో ద్రుపదుడిది అన్నారు. అహిచ్ఛత్రం అనేటటువంటి పట్టణము ప్రధానముగా ఉన్నటువంటి భాగం ఉత్తర పాంచాలన్నేమో ద్రోణాచార్యులు తీసుకున్నారు. ఆ విధముగా శిష్యుడైన పార్థుని చేత ఓడింపజేసి ద్రోణాచార్యుల వారు రాజ్యాన్ని తీసుకున్నారు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.